దగ్గర దగ్గర మేము తీసుకొచ్చిన తలకాయ కూర అయితే కేజీన్నర కంటే ఎక్కువ ఉందండి. అంటే కొంచెం పెద్ద తలకాయ అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్న చిన్నవి తెచ్చుకుంటే ఏంటంటే మనం ఉడకబెట్టినప్పుడు అవి నుజ్జు నుజ్జు అయిపోతే అసలు తినడానికి అసలు పనికిరావు అనమాట. అందుకే కొంచెం ముదురు తలకాయ తెచ్చుకుంటే మాత్రం సూపర్గా టేస్టీగా కుదురుతుంది కూర. ఇంకా బ్రెయిన్ మాత్రం ఇప్పుడు చేయనండి, నేను రాత్రికి చేస్తాను అనమాట రొట్టెలోకి. మనం మొత్తం తాలింపు వేసుకున్న తర్వాత మనం బాగా శుభ్రంగా కడుక్కున్నటువంటి తలకాయ ముక్కలు వేసుకొని మరి మంచి కలుపుకోవాలి. ఎందుకంటే మనం కలిపిన మనం వేసినటువంటి మసాలా మొత్తం కూడా ఆ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అసలు గ్యాప్ లేకుండా కలుపుకోవాలండి. అన్ని మసాలా ముక్కలు మసాలాకు కూడా ముక్కలకు పట్టిన తర్వాత మనకైతే ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్, నాకైతే one and half litre water అయితే పట్టిందండి. ఎందుకంటే కొంచెం కిలోన్నర కంటే ఎక్కువ ఉంది కాబట్టి తలకాయ నాకు one and half litre water అయితే పట్టింది. నాకు కొంచెం లిక్విడ్గానే ఉండాలి, ఎందుకంటే ఆ లిక్విడ్ అనేది కొంచెం చల్లబడిన తర్వాత గ్రేవీ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి లిక్విడ్ కోసం one and half litre water అయితే నేను యాడ్ చేసేసిన అనమాట. ఇప్పుడైతే ఒక పదిహేను విజిల్ పెడతాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ విజిల్స్ తర్వాత కూరని ఓపెన్ చేసి చూస్తే ఎంత ఎమ్మీగా ఉందో చూడండి. అసలు ఆ అరోమాకే నాకైతే నోట్ల నుంచి నీళ్ళు అయితే ఊరుతున్నాయండి, అంత సూపర్గా కుదిరింది.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ రోజు నా వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో నేను తలకాయ కూర చేస్తున్నానండి. నా స్టైల్లో తలకాయ కూర సూపర్గా చేస్తాను. ఒక్కసారి మీరు ఇట్లా చేసుకొని తిన్నారంటే ఎప్పుడు తలకాయ కూర తెచ్చుకున్నా కూడా ఇలాగే చేస్తారనమాట. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను తలకాయ కూర అయితే స్టార్ట్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదే అనమాట ఈరోజు నా బ్లాగ్. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
తలకాయ కూరకి మనం ఫస్ట్ అయితే మసాలా పొడి అయితే కొట్టుకొని పక్కన పెట్టుకుందామండి. అయితే దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, తర్వాత ఒక ఒక ఐదు లవంగాలు, తర్వాత రెండు దాల్చిన చెక్కలు, అంటే ఒక రెండు రెండు ఇంచులు ఉంటాయండి దాల్చిన చెక్కలు రెండు, తర్వాత ఒక అనాస పువ్వు, తర్వాత నాలుగు మిరియాలు, తర్వాత రెండు యాలక్కాయలు, యాలక్కాయలు అంటారు ఇలాచి అంటారు అవి రెండు, తర్వాత గసగసాలండి. ఖచ్చితంగా గసగసాలు అయితే ఉంటే చాలా చాలా టేస్టీగా థిక్ గ్రేవీ లాగా అయితే మనకు వస్తుంది కాబట్టి గసగసాలు అయితే యాడ్ చేసుకోండి. మంచిగా సిమ్లో పెట్టుకొని మంచి ఏమంటారు గోల్డెన్ బ్రౌన్ కలర్ వీటికి వస్తుందో రాదో తెలియదు కానీ మాడిపోకుండా అయితే ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసి పెట్టుకోండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా కలర్ చేంజ్ అయిపోతాయి. అప్పుడే ఒక సువాసన వస్తుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని అవి చల్లార్చుకొని చల్లార్చుకోవాలన్నమాట. అవి చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లు అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఇవన్నీ కూడా ఒక్కసారి అయితే మనం మిక్సీ పట్టేసుకొని మెత్తగా అయిన తర్వాత దీంట్లో మనము చూడండి ఎంత ఫైన్ పౌడర్ లాగా అయిందో. ఇప్పుడు ఆ ఫైన్ పౌడర్ అయిన తర్వాత దీంట్లో ఒక చిన్నులపాయ అంటే ఒక పాయల్లాగా ఒక పది పదిహేను పాయలు అయితే వేసుకున్నానండి నేను. మంచిగా ఫైన్ పౌడర్ లాగానే చేసుకోవాలండి. దీంట్లో ఒక చుక్క నీళ్ళు కూడా వేయకూడదు అనమాట, పౌడర్ లాగానే ఉండాలి. తర్వాత ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని వాటిని మంచిగా ఒక దాంట్లో నాలుగు కట్ చేసి దీన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి పేస్ట్ కూడా వేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఉల్లిపాయలాగానే వేసుకోవచ్చు, కాకపోతే కొంచెము తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదే పేస్ట్ చేసుకుంటే మాత్రం గ్రేవీ మస్తు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి తలకాయ మాంసము అయితే మా ఆయన దగ్గర దగ్గర అంటే మీడియం కాకుండా మరీ పెద్దది కాకుండా తీసుకున్నా, అదే వన్ అండ్ హాఫ్ కిలో పట్టిందంట. ఈ బ్రెయిన్ తీసి అయితే పక్కన పెడతాను, ఎందుకంటే దీన్ని ఇప్పుడు చెయ్యను. దీన్ని మంచిగా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసి రాత్రి రాత్రికి చేస్తానమాట. జొన్న రొట్టెలోకి తినడానికి మంచిగా ఉంటుంది. నాకైతే అసలు ఇష్టం ఉండదండి బ్రెయిన్ అంటేనే నాకు అలర్జీ అనమాట, నేను తినను. తలకాయ కూర కూడా గ్రేవీ వేసుకుని తింటానమాట. అది చూడండి మీకు చూపిస్తున్నాను ఎట్లా ఉందో చూడండి అనేసి. కానీ నాకైతే మస్తు భయం అనమాట, వాటిని అట్లా టచ్ చేస్తుంటే కూడా భయం అనిపిస్తుంటుంది నాకు ఎందుకో. ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి కొంచెం నాకైతే భయం అనిపిస్తుంది. నేనేమో దాంతో ఆట ఆడుతున్నా కొద్దిసేపు అయితే, ఇంకా మా ఆయన వచ్చి తిట్టేసరికి తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి, మంచిగా కడిగి పెట్టేశాను. ఇదిగోండి తలకాయ చూడండి ఎట్లా ఉందనేది, మంచిగా తీసుకొస్తాడు అనమాట. మా నాన్ వెజ్ అంటే తలకాయ కానీ బోటి కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా సరే చాలా మంచిగా నీట్గా కట్ చేయించుకొని తీసుకొస్తారు మా ఆయన. చూడండి ఎంత బాగుందంటే చాలా ఫ్రెష్ తలకాయ. ఇంకొకటి ముక్కలు కూడా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా చాలా బాగా కట్ చేసిరనమాట. ఇప్పుడు మనం వీటిని ఏంటంటే నీట్గా మంచిగా వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒకసారి అయితే ఉప్పుతోనైతే కడగండి మంచిగా. నేనైతే ఫస్ట్ ఒకసారి గల్లుప్పు వేసి మంచిగా కడుక్కున్న తర్వాత మళ్ళీ రెండుసార్లు మంచినీళ్ళు పోసి కడుగుతానండి. తర్వాతనే నేను కూర వండుతాను. నాకు ఒక్క దాంట్లో కూడా ఇంత చిన్న వెంట్రుక కనిపించినా నేనైతే అసలు ఒప్పుకోను అనమాట. ఎందుకంటే తలకాయ మాంసం అంటే ఖచ్చితంగా మనకు వెంట్రుకలు అయితే అక్కడక్కడ అదే గొర్రెవి గొర్రె తలకాయ కాబట్టి అక్కడక్కడ వాటి తలకాయలో ఉన్నటువంటి వెంట్రుకలు అయితే కనిపిస్తూ ఉంటాయి. చూడండి నేను డైరెక్ట్ పైపు కిందనే పెట్టి ఈ విధంగా కడిగేస్తాను. కొంచెం నేను తలకాయ కూర అంటే కొంచెం ఓపికతో చేస్తానండి. మనం ఎంత ఓపికతో చేస్తే అంత మంచిగా అంత టేస్టీగా కూర అయితే వస్తుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పినట్లు మీరు చేసి చూడండి. పదే పదే మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఇంకా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో మీరు చేసుకుంటారు. కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా కానీ ఫ్రెండ్స్ మీరు టూ ఎక్స్లో పెట్టుకొనైనా సరే ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. చాలా చాలా టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ తలకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి నేను ఎన్నిసార్లు కడుగుతున్నానో, ఇంత చిన్న ముక్కకి ఇంత వెంట్రుక లేకుండా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, రెండు సార్లు అనమాట. తర్వాత కుక్కర్ పెట్టుకొని కొంచెం తలకాయ కూరకి మనకు ఎట్లయినా నాన్ వెజ్లకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదండి. నేను ఆయిల్ వేయడం మీకు చూపించలేదు. దగ్గర దగ్గర ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే పోసిన నేను. దాంట్లోనే అనాస పువ్వు, లవంగాలు, తర్వాత రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. తర్వాత దీంట్లోనే షాజీరా కూడా వేసేసానండి. షాజీరా వేస్తేనే కదండి టేస్ట్ అనేది కొంచెం మంచిగా వస్తుంది కదా, అందుకే షాజీరా షాజీరా వేసాను. వేసిన తర్వాత మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత మనము ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా తీసి దీంట్లో వేసేసి బాగా కలుపుకున్నాను అనమాట. నాకైతే ఉల్లిపాయ పేస్ట్ ముక్కలు కోయడం కంటే కూడా పేస్ట్ వేయడం చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే మనకు థిక్ గ్రేవీ అనేది వస్తుంది తలకాయ కూరకి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా ఉంటుంది. తర్వాత కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెము ఉడికినట్టు అనిపించిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి, అప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకొని మంచిగా కలిపెట్టుకోవాలన్నమాట. ఇంకా మంచిగా అంటే మనకు అప్పుడే ఉల్లిపాయ ఉల్లిగడ్డ అనేది ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అది వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు అయితే ఖచ్చితంగా వేయండి. ప్రతి ఒక్క వంటలో నేను కరివేపాకు వేయకుండా ఏ కూర కూడా చేయనండి. లేకపోతే బయటికి వెళ్ళి మా ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, దానికన్నా పట్టి వచ్చి పీకి చేస్తా కానీ నేనైతే వదిలిపెట్టాను అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది
కరివేపాకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఖచ్చితంగా ఫ్రెష్గా ఉన్నదే వేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది.
ఇదా కొంచెం.
అప్పటికప్పుడు నూనె వేసుకున్నా కానీ సూపర్గా ఉంటాయి కూరలు, ఏ కూర కూడా సూపర్గా ఉంటాయి. తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేశాను అండి, పొడుగ్గా కట్ చేసి దాన్ని కూడా వేసి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. టమాటా మగ్గిన తర్వాతనే మనము తలకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఫస్ట్ అయితే టమాటాలు అనేవి మంచిగా మగ్గేదాకైతే వెయిట్ చేద్దాము. చూడండి టమాటాలు బాగా మగ్గినాయి చూడండి, ఒక్కసారి చూడండి మంచిగా మగ్గేసినాయి. మగ్గిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు ఏం వేసుకోవాలంటే తలకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. నాకు ఇక్కడ బాగా కరిగి బాగా మగ్గినాయి లేదని మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నా. మనం ఒకటి మొదలే మనకి డౌట్లు ఎక్కువ అనమాట. ఎందుకంటే మంచిగా చేసుకొని తింటేనే కదండి, మన వాళ్ళకి మంచిగా చేసి పెడితేనే కదా వాళ్ళు తృప్తిగా తినేది. కాబట్టి కొంచెం ఓపికతోని చెయ్యాలి తలకాయ కూర అనేది మాత్రం. ఇక్కడ కొంచెం ఒక రెండు మూడు టమాటాలు అట్లాగే కనిపిస్తున్నాయి, అందుకోసమని నేను ఆగిన. తర్వాత టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మనం మంచిగా శుభ్రంగా కడుక్కున్నటువంటి తలకాయ ముక్కలు మొత్తం కూడా మనము కుక్కర్లో వేసేసుకోవాలన్నమాట. మనం కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే చాలా బాగా ఉడుకుతుంది ముక్క ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసం అని చెప్పేసి కుక్కర్లోనే చేసుకోండి, నార్మల్గా చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. ఎందుకంటే కొంచెం తలకాయ కూర నార్మల్గా ఉడకదు, అందుకోసం అని చెప్పేసి కుక్కర్లోనే చేసుకోవడం చాలా చాలా ఉత్తమం అన్నమాట. మనం టమాటాలు వేసుకున్న తర్వాత ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా అవి ఏమంటారు దాంట్లో దీంట్లో నుంచి కూడా కొంచెం వాటర్ అనేది ఏమంటారండి వస్తుంటుంది బయటికి. ఆ వాటర్ వచ్చే వరకు అలాగే మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి వాటర్ అనేది అక్కడక్కడ మీకు కనిపిస్తుంటుంది. దీంట్లో ఇప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత మనం తినే దాన్ని బట్టి కారం వేసుకోవాలన్నమాట. అంటే నాన్ వెజ్ వంటకాలకి కొంచెం కారం అనేది ఎక్కువనే పడుతుంది. తర్వాత మన టేస్ట్ తగినంత ఉప్పు, చూడండి టేస్ట్ తగినంత ఉప్పు, కారం మాత్రం నేను మూడు టేబుల్ స్పూన్ల కారం వేసిన.
అప్పటికి కూడా ఇంకా మా ఆయన కారం తక్కువ ఉందని అని అంటున్నారు. కాకపోతే మనం మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి అది కొంచెం మైండ్లో పెట్టుకొని వేసుకోవాలి. మిరియాలు వేయడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు కారం అనిపించకపోయినా కడుపులోకి పోయిన తర్వాత మంట పుడుతుందండి. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా కారం అనేది చూసి వేసుకోండి. మనం ఎంత తింటామో అంతనే కారం వేసుకోండి. స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోండి, కారం తక్కువ తింటామంటే కొంచెం కారం తక్కువ తినే తినండి. ఈ విధంగా మంచి కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు నాది వన్ అండ్ హాఫ్ కిలో తలకాయ ఉంది కాబట్టి నేను one and half litre water అయితే యాడ్ చేస్తానండి. ఎందుకంటే నాకు గ్రేవీ లాగానే కావాలన్నమాట, దగ్గరికి అవసరం లేదు, నాకు గ్రేవీ టైప్లో కావాలి. మనం ఎంత గ్రేవీ లాగా పెట్టుకున్నా కానీ అది చల్లగైన తర్వాత దగ్గర పడిపోతుంది అనమాట కూర. కాబట్టి మనం నేనైతే one and half litre water అయితే యాడ్ చేసేసిన దీంట్లో. ఆ నీళ్ళతోనే మనం ఇప్పుడు కుక్ మనము మూత పెట్టేసుకొని ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను పన్నెండు విజిల్స్ అయితే ఖచ్చితంగా మనం పెట్టాలండి తలకాయ కూరకి. గుర్తుపెట్టుకొని గుడ్డి గుర్తు అంతే, తలకాయ కూర తెచ్చుకున్నామంటే కనీసం పది విజిల్స్ అన్నా పెట్టాలి, లేదంటే పన్నెండు విజిల్ అన్నా పెట్టాలి. నేనైతే పన్నెండు విజిల్ పెట్టేద్దామని డిసైడ్ అయినా. చూడండి అంత బాగా ఇప్పుడే చాలా బాగా కనిపిస్తుంది కదా, ఇంకా కూర అయిపోయినాక ఇంకా సూపర్గా కనిపిస్తుంది అండి. మొత్తానికైతే ఇంకా నేను విజిల్ అయితే పెట్టేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక పన్నెండు విజిల్ అయితే పెట్టేసిన, విజిల్స్ కూడా వచ్చేసినాయి అనమాట. ఇప్పుడైతే దాంట్లో నుంచి ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసాను చూడండి ఎంత బాగుందో అసలు. ఆ అరోమాకే నాకు నోట్లో నుంచి నీళ్ళు ఊరుస్తున్నాయి అనమాట. మనకు సూపర్ టేస్టీ కాంబినేషన్ అనమాట తలకాయ కూర రాగి సంగటి. అయితే మనం ఫస్ట్ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి ఇప్పుడు వేసేసుకోవాలి. ఆ పొడి నేనైతే రెండు టేబుల్ స్పూన్లంత పొడి అయితే వేసేసుకున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ పొడి వేయడం వల్ల. మనం ధనియాల పొడి అవన్నీ పొడి చేసుకున్నాం కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే, అవన్నీ వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంత కొబ్బరి పొడి వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి ఐదు నుంచి ఒక ఆరు నిమిషాలు అలాగా ఉడికించుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర అయితే రెడీ అవుతుందండి. ప్లీజ్ ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు రాగి సంగటిలో కానీ, మనం ఆయిల్ రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ, జొన్న రొట్టె, చపాతి దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా అసలు నాకైతే మస్తు అనిపించింది. తింటుంటే కూడా భలే బాగుంది. నేను నాకు వంటలు చేయడం వరకే చూపిస్తానండి, తినేది మాత్రం నేను చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching. Bye bye friends.